ఒప్పు నా ప్రియమైన వాళ్ళు చెప్పలేదు సార్ ఇంకా ఓకే. నా ప్రియమైన ఎలక్ట్రానిక్ అండ్ ప్రింటెడ్ మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. నేను వైఎస్ఆర్సిపి ఎస్సీసీఎల్ అధ్యక్షుడిగా దాదాపు ఆరు నెలలు అయింది. మొదటిసారిగా వైఎస్ఆర్ కడప జిల్లా ఎస్సీసెల్ కార్యనిర్వాహక సమావేశాన్ని పెద్దలు, పూజ్యులు, మా జిల్లా అధ్యక్షులు మా జిల్లా అధ్యక్షులు శ్రీ రవీంద్రనాథ్ రెడ్డి గారు మరియు మా రాష్ట్ర ఎస్సీసీఎల్ అధ్యక్షులు సుధాకర్ బాబు గారు ఆదేశాలతో, మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో, మా రాష్ట్ర అధ్యక్షుల ఆశీస్సులతో మేము రేపు అంటే శనివారము బీసీ భవన్లో ఎస్సీ సెల్ విస్తృత స్థాయి కార్యనిర్వాహక సమావేశం జరుపుకుంటున్నాము. ఈ యొక్క సమావేశానికి ముఖ్యంగా ఎంపీ శ్రీ అవినాష్ రెడ్డి గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి గారు, డాక్టర్ సుధా ఎమ్మెల్యే బద్వేలు, ఎమ్మెల్సీలు రామసుబ్బారెడ్డి గారు, అదేవిధంగా ఈ యొక్క రామచంద్రారెడ్డి ఎమ్మెల్సీ గారు, తర్వాత కమలాపురము ఇన్ఛార్జి నరేన్ రామాంజరెడ్డి గారు, జిల్లా నాయకులు ముఖ్యంగా సతీష్ రెడ్డి ప్రధా ప్రధాన కార్యదర్శి మా పార్టీ వాళ్ళు అందరూ విచ్చేస్తున్నారు. వాళ్ళందరికీ నేను గత ఐదారు రోజుల నుంచి కలిసి అందరికీ నేను చెప్పడం జరిగింది. సో శనివారం అనగా ఇరవై తొమ్మిది ఇరవై ఐదో తేదీన ఉదయం తొమ్మిది గంటలకు మా యొక్క సమావేశం జరుగుతుంది. ఈ సమావేశానికి నేను ముఖ్యంగా నేను చెప్పబోయేది ఏంటంటే, దళిత సోదరులు, సోదరీమణులు అందరూ ముఖ్యంగా కార్యకర్తలు వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఇంకొక విషయం చెప్పాలంటే కంటిన్యూ that ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు అనవసరమైన వాగ్దానాలు చేశాడు. ఏమేమి వాగ్దానాలు చేసినాడంటే, ఆయన సూపర్ సిక్స్ అని చెప్పాడు. ఆ సూపర్ సిక్స్లో ఎన్ని అమలు చేసినాడో ఆయనే గుండె మీద చేసుకుని చెప్పమని చెప్తున్నా. ఎందుకంటున్నానంటే నేను ముఖ్యంగా ఎందుకంటున్నానంటే, ఆయన చేస్తానని చెప్పినట్టు కూడా చేయలేకపోయాడు, కానీ చేశానని చెప్పుకుంటున్నాడు. ఎట్లా చేశాడు చెప్పండి, మీరే చెప్పండి. ఒకే ఒక పెన్షన్ను నాలుగు వేలు ఇచ్చారు తప్ప, ఆ నాలుగు వేలలో అంటే వెయ్యి రూపాయలు పెంచి ఇచ్చినాడు తప్ప, ఆ పెంచిన దాంట్లో కూడా ఐదారు లక్షల మందికి కోత విధించినాడు. కోత విధించి ఆ యొక్క మిగిలిన దాంట్లో కలిపి ఇస్తున్నాడే తప్ప, ఆ కోత చేసిన వాళ్ళకి ఏంటి పరిస్థితి?
అదేవిధంగా ఇంకొకటి చెప్పాలంటే గ్యాస్ సిలిండర్లు అంటాడు. గ్యాస్ సిలిండర్లు రెండు ఏళ్ళు కావస్తుంది. యాక్చువల్గా ఆరు సిలిండర్లు రావాలా సంవత్సరానికి మూడు లెక్కన మహిళలకు. ఎక్కడిచ్చినాడు చెప్పండి? ఒకే ఒక సిలిండర్ ఇచ్చినాడు, అది కూడా ఫుల్ఫిల్ చేయలేదు. సో ఏది కానీ ఆయన ఉద్యోగాలు అన్నాడు, ఉద్యోగ భృతి అన్నాడు. అంటే ఉద్యోగం లేని వాళ్ళు నిరుద్యోగులకు మూడు వేలు ఇస్తానని చెప్పాడు. ఎక్కడిచ్చాడు సార్ చెప్పండి, మీరే చెప్పండి. మీరు విలేకరులు కదా, మీరు గమనిస్తున్నారు కదా. కానీ ఇప్పుడు ఏదైనా చెప్తే తోలు తీస్తాను అంటాడు. ఏదైనా మేము వైఎస్ఆర్సీపీ నాయకులు గట్టిగా ఏదైనా చెప్పి రాష్ట్రమంతా చేస్తుంటే మీ మమ్మల్ని అన్నీ ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడు ఏదైనా ఒకటి, ఇప్పుడు ప్రతిపక్షం ఉండేది దేనికి? ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది, ఎలా మనము డెవలప్ చేసుకోవాలని ఉంటాము, ప్రజల కోసమే ఉంటారు. ఏ ప్రతిపక్షమైనా కోరేది అదే. కానీ ప్రతిపక్షాన్నే లేకుండా చేయాలని చూస్తే ఇంకెక్కడ ప్రజాస్వామ్యం ఉన్నట్టు చెప్పండి? It is a dictatorship తప్ప ఇంకోటి కాదని నేను గడ్డాపదంగా చెప్పుకుంటాను. ఇంకా దళితుల విషయాలకు వస్తే మాకు ఆయన ఏమి ఇచ్చాడు చెప్పమని చెప్పండి. దళితులకు పక్క పర్టికులర్గా ఏమి ఇచ్చాడు చెప్పండి? ఏమీ ఇవ్వలేదు. ఆ సప్లాన్లు కానీ ఏది కానీ ఎస్సీ ఎస్టీ సప్లాన్లు కానీ ఏది కానీ ఇంతవరకు మొదలు పెట్టలేదు. మళ్ళా హోమ్ మినిస్టర్ అనిత గారు ఉన్నారు, ఎస్సీ ఆమె ఒకటే. ఆమె హోమ్ మినిస్టరే కానీ పోలీసు వ్యవస్థను నిర్వీర్యం చేస్తున్నారు. ఎందుకు అంటున్నానంటే కేవలం చెప్తున్నా చూడండి, ఆమె పోలీసు వాళ్ళని అందరినీ మేము ఏదైనా చేస్తే ఎక్కడైనా ఇప్పుడు మొన్న చూశారు జెడ్పీటీసీ ఎన్నికలు, ఒకటి ఒంటిమిట్ట ఒకటి పులివెందుల చూశారు. నిజంగా ప్రజాస్వామ్యబద్ధంగా జరిగినాయా? జరగలేదు. ఎక్కడండి పోలీసులను పెట్టి మొత్తం మమ్మల్ని అందరినీ లోపల వేసేశారు. ఇదేనా ప్రజాస్వామ్యం చెప్పండి? స్వేచ్ఛగా ఓట్లు వేసేదానికే లేకుండా పోయింది, వేరే ఊర్లను తెచ్చి వేసేసుకున్నారు. సో రేపొద్దున వచ్చే జరిగే మున్సిపల్ ఎన్ని ఎలక్షన్లు కానివ్వండి, జెడ్పీటీసీలు కానివ్వండి, ఏ ఎన్నికలు కానివ్వండి, ఇంకొకటి కార్పొరేషన్ ఎన్నికలు కానివ్వండి, సజావుగా జరిపిస్తారని నమ్మకం అయితే ఉందా ప్రజలకు? అందరూ ముక్కున వేలేసుకుంటున్నారు ఈ యొక్క ప్రభుత్వాన్ని చూసి. ఎప్పటికైనా జ జగన్మోహన్ రెడ్డి గారే గొప్ప వాళ్ళని అందరూ గమనిస్తున్నారు. ఎందుకంటే రెండు ఏళ్ళు కరోనా ఉన్నా కానీ ఆయన ఎక్కడ తన పథకాలను, చెప్పిన పథకాలను అన్నింటినీ నెరవేర్చాడు. కానీ ప్రజలు ఇతన్ని నమ్మారు. కానీ ఓటింగ్ శాతకాడకు వచ్చేదలికి ఘోరంగా విఫలమైనారు. ఎందుకు చెప్తున్నానంటే ఒక్క మాట చెప్తా చూడండి సార్, పోలింగ్ శాతం జరిగిన రోజుకి రెండు రోజుల్లో కరెక్ట్ ఫిగర్ ఇవ్వాలి. ఆ ఫిగర్ ఇవ్వలేదు. నేను నా ఉద్దేశం ప్రకారం, నేను కూడా నాకు రాజకీయ అనుభవం చాలా తక్కువ ఉన్నా కానీ నాకున్న అనుభవంలో నేను చెప్ చెప్తున్నాను, పన్నెండు లక్ష ఓట్లు ఎక్కువగా పోలైనాయి. పోలైన శాతం కన్నా పన్నెండు లక్ష ఆంధ్రప్రదేశ్లోనే, మిగతా రాష్ట్రాల గురించి నేను మాట్లాడడంలే. ఆ పోలైన ఓట్లు కూడా నిజంగా చెప్తానంటే ఆ యొక్క ఈవీఎంల వల్ల చాలా మోసం జరిగినాయి. ఇంకోటి వీవీప్యాట్స్ పెట్టాలి కదా, వీవీప్యాట్స్ అనేవి ఏం జరిగినాయి చెప్పండి? అప్పటికే మూడు నాలుగు రోజులకే స్మాష్ చేసేసారు. సో ఇవన్నీ మనము గమనించాలి.
Thank you. చాలా ఎక్కువ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర్ల నగర్ ఆధ్వర్యంలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నా పేరు మాతంగి సుబ్బరాయుడు, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ రాష్ట్ర కార్యదర్శి. మరి ఈ నెల ఇరవై తేదీన పాత రిమ్స్లోని బీసీ భవన్లో మొత్తం జిల్లా వ్యాప్తంగా ఈరోజు కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి జిల్లాలోని ఎస్సీలందరూ కూడా పెద్ద ఎత్తున హాజరై ఈ సమావేశం పాల్గొని ఈరోజు దళితులపైన దాడులు జరుగుతున్నాయి. ఈ కూటమి ప్రభుత్వంలో ఈరోజు చూస్తే దాదాపు దళితులను ఎక్కడ కనిపించినా కానీ చంపడాలు, కొట్టడాలు ఈ కూటమి ప్రభుత్వంలో భయంకరంగా దాడులు జరుగుతున్నాయి ఈరోజు. మరి ఈరోజు చూస్తే చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఈరోజు ఇదే పిఠాపురంలో దళితుల మీద దాడి జరిగితే కనీసం ఒక్క మాట కూడా పవన్ కళ్యాణ్ మాట్లాడలేదు. కనీసం దళితులను పాల ప్యాకెట్లు కానీ అంగళ్ళకి పోయి సరుకులు కానీ ఎలాంటి కూడా వాళ్ళకి అమ్మకూడదు, వాళ్ళకి ఇయ్యకూడదు, వాళ్ళని సంఘ బహిష్కరణ చేయని చెప్పేసి ఊర్లో నుండి లేకుండా తరిమి కొట్టినటువంటి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. మరి కనీసం ఒక్క మాట ఎందుకు మాట్లాడడం లేదు? ఈరోజు చంద్రబాబు నాయుడుకు పూర్తిగా సరెండర్ అయిపోయినాడు ఈరోజు పవన్ కళ్యాణ్. మరి అదేవిధంగా చూస్తే రేపు ఇరవై తేదీన మా రాష్ట్ర అధ్యక్షులు టీజే సుధాకర్ బాబు గారు వస్తున్నారు. మరి ఎందుకంటే మన జిల్లా నుంచి కూడా అందరూ కూడా మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మరి మా జిల్లా అధ్యక్షుడు రవీంద్రారెడ్డి గారి ఆదేశాల మేరకు కూడా ఈ సమావేశం ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మండలంలోని ప్రతి మండలం నుంచి ప్రతి గ్రామం నుంచి కూడా పెద్ద ఎత్తున ఎస్సీలందరూ తరలి వచ్చి ఈ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కూడా మేము ఎస్సీసీఎల్ తరఫున మేము కోరుచున్నాము.
నా.